జమ్మికుంట మండలంలోని అంకుశాపూర్ గ్రామంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమం జరిగింది. అంకుశాపూర్ గ్రామంలో జరిగిన రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమంలో భాగంగా కేవీకే శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఆధునిక కాలంలో వేసే పంటల గురించి తెలియజేయడంతో పాటు అవి ఆరోగ్యంగా పెరగడానికి పాటించవలసిన పద్ధతులను, మెలకువలను గురించి రైతులను వివరించారు. అదేవిధంగా రైతులు వర్షాకాల పరిస్థితులకు అనుగుణంగా నీటి ఎద్దడి తట్టుకొని ఉండేటువంటి పంటలను వేస్తూ పంట మార్పిడి విధానాన్ని చేపట్టాలని, దానివల్ల భూసారం శక్తివంతంగా ఉంటుందని పేర్కొన్నారు. అనంతరం హుజూరాబాద్ ఏడీఏ సునీత, జమ్మికుంట వ్యవసాయ అధికారి హుస్సేన్ మాట్లాడుతూ రైతులు ఎరువుల షాపులలో మందులను, ఎరువులను చేసేటప్పుడు తప్పకుండా సంబంధిత ఫర్టిలైజర్ షాపు నుండి బిల్లులు తీసుకోవాలని, అనుకోని పరిస్థితులలో నష్టాలు జరిగినట్లయితే వాటి ద్వారా పరిహారం చెల్లించే అవకాశాలు ఉంటాయని పేర్కొన్నారు. షాపు యజమానులు నకిలీ ఎరువులు విక్రయించినట్లయితే వినియోగదారుల ఫోరం ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, రైతులు కొనుగోలు చేసిన ప్రతి దానికి బిల్లు తప్పకుండా తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా వరి పంటలు కోసిన తదుపరి వరి కొయ్యలను కాల్చకూడదని, దీనివల్ల భూమిలో ఉన్న సారము తగ్గిపోయి రైతులు తర్వాత వేసే పంటలకు ఇబ్బందులు కలుగుతాయని పేర్కొన్నారు. పంటలకు సైతం ఎక్కువగా మందులను వాడకుండా సేంద్రియ పద్ధతుల ద్వారా ఎరువులను వాడి అధిక దిగుబడి పొందవచ్చునని రైతులకు సూచించారు. ఈ కార్యక్రమంలో హార్టికల్చర్ ఆఫీసర్ మంజుల, ఏవోలు రాంప్రసాద్, మహేందర్, అర్చన, అచ్యుత్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
తిండి మందం మన పంట. మీరు బయట అమ్మేది దాన్ని ఏమన్నా వేసుకోండి, ఇక నాకు అమ్మేది, మేడంకి అమ్మేది, సార్కి అమ్మేది, ఏమన్నా చేయండి. కానీ మీ తిండి మందం మన పంట అనుకున్నప్పుడు మనము మన కుటుంబం తినేటువంటి పంట ఎట్లాంటి పంట తిందాము. అది ఆ పాపం ఆ పెద్ద చెప్తారు ఎవరైతే పెద్ద వాతావరణం బాగుంది కాబట్టి ఇప్పుడు కొంచెం మన తినేటువంటి ఆహారం లోపల ఎటువంటి పురుగు మందులు కానీ లేకపోతే ఎటువంటి ఎరువులు కానీ లేకుండా మనం పంట పండించుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్ పట్టుకొచ్చుకున్నాం. దాన్ని ఒక పంతొమ్మిది గ్రామాల లోపల మనం అది ప్లాన్ చేస్తూ ఉన్నాము ఆ ప్రకృతి వ్యవసాయాన్ని. ముఖ్యంగా మన ఆరోగ్యం బాగుండాలంటే నేల ఆరోగ్యం మంచిగా ఉండాలి. ఒక్కటే కంపేర్ చేసుకోండి, ఎవరైనా మనిషి మంచి ఆరోగ్యంగా ఉన్నాడంటే వాళ్ళు ఉండేటువంటి లోపల ఉండేటువంటి కోటి కోటాను కోట్ల సూక్ష్మజీవులు బాగా పనిచేస్తున్నాయి. మంచి మనిషి అంటే ఏంది, మంచి ఆరోగ్యంగానే మనిషి అంటే ఏమన్నా ఏంది, ఎట్లా లెక్కిస్తారు? ఇగో వీడు మంచి ఆరోగ్యంగా ఉన్నాడని చెప్పి చెప్పాలి. దానికి ఏం కొలమానం ఏంది?
తినే తిండి బట్టి ఉంటుంది.
వానికి ఫస్ట్ కావాల్సింది మంచి ఆకలి కావాలి, కావాలి, అన్నీ తినాలి, అరిగించుకోవాలి, మంచి నిద్ర పట్టాలి, పొద్దు లేచిన తర్వాత మోషన్ ఫ్రీగా ఉండాలి.
మంచి ఆకలి మంచి.
ఈ మూడు నాలుగు సమస్యలు దాదాపు మన దేశం లోపల కాదు అందరు అందరిలో చూసుకుంటే కనుక ముప్పై వేల మందికి అవే సమస్యలు కదా. సో కాబట్టి ఇవన్నిటికీ మూల కారణం ఏంటంటే మన బాడీలో ఉండేటువంటి కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు. అవి కరెక్ట్గా యాక్టివ్గా ఉంటే ఆకలి పెంచుతాయి, తిన్నదాన్ని అరిగిస్తుంది, అరిగిన దాన్ని బయటికి పంపుతుంది, మంచి నిద్ర పట్టిస్తుంది. సో అదేవిధంగా మన భూముల లోపల కూడా కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి.
సృష్టి లోపల నువ్వు వేసేటువంటి ఎరువులు అవన్నీ కూడా మొక్కకి ఇచ్చేది ఒక యాభై శాతమే. మిగతా యాభై శాతం ఆహారం కూడా ప్రకృతి పరంగా భూమిలో ఉండేటువంటి సూక్ష్మజీవులు తయారు చేసి ఇవ్వాలి. అవన్నీ కూడా మన రసాయన వ్యవసాయం వల్ల అవి మొత్తం చనిపోయినాయి కాబట్టి సరిపోతలేదు. ఇక్కడ మనకు ప్రకృతి వ్యవసాయం అన్నా లేకపోతే సేంద్రియ వ్యవసాయం అన్నా నేల ఆరోగ్యం అన్నా కూడా దానిలో ఉండే ఒకటే ఒకటే ప్రిన్సిపల్ ఏంటంటే భూమి లోపల ఉండేటువంటి జీవుల సంఖ్య పెరగాలి.
వస్తుంది ఒక మంచి సందర్భమే. అంటే గవర్నమెంట్ అంత ఇనిషియేషన్ తీసుకుంటుంది. మీ దగ్గరికి అప్పుడు కూడా సేమ్ శాస్త్రవేత్తలు వచ్చేవాళ్ళు. అందరూ వచ్చి ఆ సీజన్‌కి మీకు ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి అని అన్నీ చెప్తూ ఆ సిట్యుయేషన్ అయితే నాకు మళ్ళీ గుర్తు.
అధికారులకు, ఫ్యాక్సీ డైరెక్టర్కి, ఎఫ్పిఓ డైరెక్టర్లకి, రైతు సోదరులకి, నాతో అందరికీ చాలా thanks. ముందుంటారన్న ఒక అభిప్రాయం ఉండడం వల్లనే ఈ ఈ గ్రామాన్ని ఒక ఈ మీటింగ్లో.